నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మనం ఒక క్లియరెన్స్ సేల్ లేకపోతే మీరు మంత్ ఎండ్ సేల్ ఎలా అయినా అనుకోవచ్చు. కంప్లీట్ వీడియో మనకి ఎం సైజ్ పైన అయితే కనుక ఉండబోతుంది. చిన్నగా సైజ్ చేయించుకుంటే మీరు ఎస్ సైజ్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ 2000 మీ బిల్ అయిందంటే కనుక మీకు లైక్ 10% ఎక్స్ట్రా డిస్కౌంట్ అండి. కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే కనుక 3 piece set like kurtis like different collections అయితే కనుక మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. స్కిప్ చేయకుండా మీకు ఏది నచ్చినా సరే హ్యాపీగా ఈ ఆఫర్లో అయితే కనుక తీసేసుకోవచ్చు. కాస్ట్ ఓన్లీ 990. మస్లిన్ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక వచ్చిందండి. ఇదైతే కనుక muslin fabric bottom. 1 pieces మాత్రమే మిగిలినవే ఈ వీడియోలో అయితే కనుక షేర్ చేస్తున్నామండి. మీకు ఏదైనా నచ్చిందనుకుంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. నేను 1 or 2 pieces ఈ ఓవరాల్ వీడియోలో అయితే కనుక కొన్ని దుపట్టాస్ని కూడా ఓపెన్ చేస్తాను ఐడియా కోసం, లెంత్ ఎంత వస్తుంది ఏంటి అనేసి. సో కలెక్షన్స్ అయితే కనుక దగ్గర దగ్గరగా మనకి ఈరోజు ఒక 40+ ఉన్నాయి. వీడియో లెంత్ కాకుండా నేనైతే కనుక ఫ్యాబ్రిక్ కాస్ట్ చెప్పేస్తాను, ఎందుకంటే సైజ్ మనకి ఫిక్స్డ్ ఉంది కాబట్టి. ఇది ఆనియన్ పింక్ కాంబినేషన్లోనే డస్ట్ పింక్లో కొంచెం డార్క్ చార్ట్ పైన అయితే కనుక వచ్చింది. కొంచెం డిఫరెంట్ కలర్ కావాలంటే దీనికి వెళ్ళిపోండి. 990 ఎం సైజ్ పైన ఫ్రీ షిప్పింగ్లో ఉంది. సింగిల్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. ఎవరికైనా ఒక కస్టమర్ నచ్చి ఇది బాగుంది కదా అని చెప్పి తీసేశారంటే కనుక ఇక అది ఆన్లైన్లో అయినా సరే స్టోర్కి వచ్చి తీసుకున్నా సరే అక్కడికి అది సోల్డ్ అవుట్ అయిపోయినట్టే. ఇదేంటంటే మనకి నైరాలో వైట్ కలర్ పైన అయితే కనుక 3 piece concept set. And cost విషయానికి వస్తే మనకి 890 అండి. ఫ్రంట్ అయితే కనుక మనకి ఇట్లా లిటిల్ బిట్ ఆలియాతో అయితే కనుక మనకి contrast combination yellow and green పైన అయితే కనుక తీసుకుని ఇచ్చారు. ఇది జార్జెట్ సీక్వెన్స్డ్ ఫ్లోరల్ ప్రింటెడ్ ఉన్నటువంటి దుపట్టా. అండ్ ఇది వచ్చి అయితే కనుక మనకి బాటమ్ అండి. ఏది నచ్చినా సరే డిస్ప్లే పైన 2 కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయండి. ఆ 2 కాంటాక్ట్ నెంబర్లో ఎనీ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి అయితే కనుక తీసుకోవచ్చు. లైక్ ఫస్ట్ అయితే ఎంక్వైరీ చేసుకోండి ఉందా లేదా, ఉంది అనుకున్న తర్వాత అమౌంట్స్ అయితే కనుక పే చేయండి అండి. ఎలాగో ఒక ఫ్రీ షిప్పింగే ఉంది కాబట్టి ఓన్లీ అమౌంట్ పే చేస్తే సరిపోతుంది. మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. మనకి కాస్ట్ అయితే కనుక 990. చక్కని సెట్స్ ఈ మంత్ ఎండ్ సేల్లో అయితే కనుక ఉన్నాయండి. ఓన్లీ 24 అవర్స్తో అయితే కనుక మనకి ఈ ఆఫర్ కూడా అయిపోతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ అయిపోతాయి ఇక వీడియో మనకి పెట్టిన తర్వాత అయితే కనుక అది సింగిల్ తీసుకొని ఇవ్వండి, 2000 అబోవ్ బిల్ చేసి అయితే కనుక 10% ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా దొరుకుతుంది కాబట్టి ఒక 2-3 పీసెస్ తీసుకున్నారంటే కనుక అలా కూడా అయిపోతాయి కాబట్టి పెద్దగా ఏం మిగలవండి. చెప్పాలంటే ఒక 7 అలా మిగులుతాయి అంతే. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక ప్యాటర్న్. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా పెడతానండి మనకి డిస్క్రిప్షన్లో. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మస్లిన్ ఫ్యాబ్రిక్ పేస్టల్ కాంబినేషన్లో వచ్చేసింది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్, ఓన్లీ 990 ఆలియా అండి. ఇవేంటంటే ఆఫీస్ వేర్కి వాటికైతే కనుక మీరు హ్యాపీగా యూజ్ చేసుకునే దానికి బాగుంటాయి. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక ప్యాటర్న్ అండి. ఇది కూడా బాగుంటుంది, కలర్ కాంబినేషన్ బాగుంటుంది. 3 పీస్ కాన్సెప్ట్ సెట్ మనకి గ్రిప్పింగ్ పర్పస్ డోరీస్ 990లో అయితే కనుక మరొక పీస్ అనమాట. 990 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏది మీకు రీజనబుల్ అనిపించినా అది మీరు ఒక్కటి తీసుకోండి, మీరు 10 తీసుకోండి, స్టోర్కి వచ్చి తీసుకోండి, ఎలా అయినా కానీ మీరైతే కనుక మిస్ చేసుకోవద్దు నచ్చింది అనుకుంటే. అండ్ ఇంకొక మాట అండి, మన స్టోర్కి వచ్చినప్పుడు ఏంటంటే లైక్ ఈ ఫ్రీ షిప్పింగ్ వాల్యూ ఏదైతే ఈ కుర్తీ పైన లైక్ ఆఫర్లో వెళ్తుందో ఈ వాల్యూ మీకైతే కనుక ఇప్పుడు ఇది 990 చెప్పామనుకోండి, 990 కాస్ట్ దీన్ని కూడా. ఇందులో నుండి ఫ్రీ షిప్పింగ్ వాల్యూ ఏదైతే అమౌంట్ ఉంటుందో మీకు కౌంటర్ దగ్గర బిల్లింగ్ దగ్గర కూడా లెస్ చేసి ఇవ్వటమే జరుగుతుందండి. ఇది మస్లిన్ పైన అయితే కనుక వచ్చేసింది, చక్కగా ఉంది పీస్. ఈ డిజైన్లో కావాలనుకుంటే ఇలా తీసుకోండి. అన్ని హై క్వాలిటీ, అన్ని ఇంటర్లాక్ స్టిచ్చింగ్, అన్నీ కూడా ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. ఎవ్రీ మంత్ మనం ఒకటి మంత్ ఎండింగ్ ఇస్తాం కాబట్టి సో ఈ రోజుతో అయితే కనుక ఓన్లీ ఒక్కరోజేనండి మంత్ ఎండింగ్ అయితే కనుక. ఈ మంత్కి ఇంకా పెద్దగా ఏం లేవు కలెక్షన్స్ అయితే, లైక్ సింగిల్స్ కూడా లేవు యాక్చువల్గా, అన్నీ కూడా ఉన్నవే మనం అయితే కనుక ఎం పైన ఇస్తూ అయితే కనుక ఈ మంత్కి ఇది క్లోజ్ చేయడం జరుగుతుంది.
ఇది కూడా కాన్సెప్ట్.
మనకైతే కనుక బాటమ్ అండి, చినాన్ మెటీరియల్ పైన 990, మంచి బ్రైట్ కలర్ పైన అయితే ఉందండి కలర్ కాంబినేషన్. కలర్స్ ఉంటే నేను అది కూడా ఓపెన్ చేసి నేను మీకు క్లియర్గా చూపెడుతున్నాను. మీకు ఏది నచ్చినా సరే హ్యాపీగా తీసేసుకోండి అండి ఇందులో నుండి. అండ్ ఇదైతే కనుక 2 పీస్ కాన్సెప్ట్ సెట్ అండి, చినాన్లోనే మనకైతే కనుక పీస్ అనేది చాలా బాగుంది.
నెక్స్ట్ అయితే బాటమ్.
ఓన్లీ 890 రూపీస్లో ఉందండి. బాటమ్ కూడా మనకైతే కనుక చాలా బాగుంది, స్ట్రైట్ ప్యాంట్ పైన అయితే కనుక వచ్చింది. దీనిలో మనకి 2 కలర్స్ ఉన్నాయి, నేను కలర్స్ అయితే పెడతానండి. ఏది నచ్చినా సరే మీరైతే కనుక హ్యాపీగా తీసేసుకోవచ్చు. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయండి. సింగిల్ తీసుకున్నా మీకైతే కనుక డెలివరీ అనేది ఇవ్వబడుతుంది DTDC are Indian పోస్ట్లో. బాటమ్ కూడా మస్లిన్ పైన వచ్చిందండి, ఇట్లా వస్తుంది. చినాన్ మెటీరియల్ వచ్చేస్తే కనుక మనకి టాప్ వచ్చిందనమాట. మంచి కలెక్షన్స్ అండి. సో ఎం సైజ్ వరకు అయితే కనుక ఇక బెస్ట్ ప్రైస్ అన్నట్టే ఇది. అండ్ మార్కెట్ ప్రైస్తో పోలిస్తే మామూలుగానే చాలా రీజనబుల్ ఉంటాయండి. సో ఈరోజు ఏంటంటే కనుక మనకి ఆఫర్లో ఇంకా తక్కువలో దొరుకుతున్నట్టే పర్టికులర్గా ఈ సైజ్ వరకు. ఇది అయితే కనుక హకోబా డిజైన్ కాటన్లోనేమో మనకి టాప్ వస్తుందండి. మస్లిన్ పైన అయితే కనుక బాటమ్, షిఫాన్ దుపట్టా పైన అయితే కనుక మనకి దుపట్టా. ఒకసారి దీని దుపట్టా అయితే కనుక మీకు ఓపెన్ చేస్తానండి, లెంత్ అర్థమవుతుంది మనకు. ఆల్మోస్ట్ అన్ని దుపట్టాస్ కూడా ఇలాగే ఉంటాయండి, అందులో మీకు ఏం డౌట్ లేదు. 2 to 2.5 metre పైన అయితే కనుక లైక్ డిఫరెంట్ వెండర్ కటింగ్ బట్టి మనకైతే కనుక దుపట్టాస్ లెంత్స్ అనేది ఉంటాయి. చూడవచ్చు మీరైతే కనుక చాలా బాగుంటుందండి. మీకైతే కనుక ప్రాపర్ లెంత్ ఉంటుంది. కావాలనుకునే వారికి ఇది కాస్ట్ వచ్చేసి 970 ఫ్రీ షిప్పింగ్ పైన అయితే కనుక ఉందండి. సేమ్ ఈ సైజ్ మాత్రమే ఎంక్వైరీ చేయండి అండి. సో ఇది స్క్రీన్ షాట్ చేసి అయితే కనుక వేరే సైజ్ ఎంక్వైరీ చేయొద్దు. సో అదైతే కనుక అందరికీ టైం వేస్ట్ అయిపోతుంది, ఎందుకంటే మనం ఏదైతే సైజ్ ఇచ్చామో అదే సైజ్ పైన అయితే కనుక ఆఫర్ అనేది ఉంటుంది కాబట్టి. అండ్ 2 పీస్ కాన్సెప్ట్ సెట్ అండి ఇది మనకి 870 రూపీస్ పైన అయితే కనుక రెగ్యులర్ బేస్ కోసం ఆఫీస్ వేర్కి డైలీ యూజ్ పైన అయితే కనుక వచ్చేసింది. 870 ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కని navy blue combination, night wear లాగా కూడా వాడుకోవచ్చు. డే టైంలో కూడా మీరైతే కనుక 2 పీస్కి షిఫ్ట్ అవ్వాలని చూస్తున్నా రెగ్యులర్ కోసం అయితే కనుక ఇలా తీసేసుకోండి. మంచి పీస్ రేయాన్లో వచ్చేసింది అది. అండ్ 3 పీస్ కాన్సెప్ట్లో అయితే కనుక మరొక ప్యాటర్న్ చినాన్ పైన సెట్, ఇది బడ్జెట్ రేంజ్లో వచ్చేసింది. కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇది 990 రూపీస్ అండి. Chinon material with lining and interlock స్టిచ్చింగ్స్తో అయితే కనుక మనకి ఈ పీస్ అయితే కనుక అవైలబుల్గా ఉంది. ఇది kurti and bottom and dupatta కూడా చాలా చక్కగా వచ్చేసిందండి. చక్కగా ఫ్లోరల్ డిజైన్ పైన అయితే ఉంది. 990లో సింగిల్ కలర్ పైన అయితే కనుక ఇది మనకి అవైలబుల్గా ఉంది. దుపట్టాన్ని మీరు వేరే వాటికి కూడా చక్కగా వాడుకోవచ్చు అండి. చూడండి ఇట్లా వస్తుంది అనమాట. స్క్రీన్ షాట్ చేసుకోండి అండి.
వీడియో అప్లోడ్ అయిన వెంటనే ఫస్ట్ ఆన్లైన్లో వెళ్ళిపోతూనే ఉంటాయి కాబట్టి మీకు ఏదైనా నచ్చితే మాత్రం అస్సలు లేట్ చేయకుండా అయితే కనుక తీసుకోండి. అన్ని రీసెంట్ వీడియోల పైననే ఉన్నటువంటి కలెక్షన్స్ కాబట్టి అన్నీ కూడా న్యూ న్యూగానే ఉన్నాయండి. ఏది తీసుకోవాలనుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్లో అస్సలు మిస్ చేసుకోవద్దు. మస్లిన్ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక మనకి ఇది 3 piece concept set, tie and dye కాన్సెప్ట్లో 2 షేడ్ పైన వచ్చినటువంటి chiffon dupatta and muslin fabric పైన వచ్చినటువంటి బాటమ్ అండి. అండ్ బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. And gold yellow, only cost 990 rupees పైన అయితే కనుక మనకి ఇది అవైలబుల్గా ఉంది. సో నెక్స్ట్ అయితే కనుక మరొకటి అండి. సెట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి, అసలు ఏది కూడా మీరు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది కూడా చాలా బాగా వచ్చింది. కాస్ట్ వచ్చేదానికి వస్తే కనుక మనకి 1050 అండి. ఇట్లా వస్తుంది ఫ్యాబ్రిక్ చూడండి ఎంత రఫ్ అండ్ టఫ్ పైన అయితే కనుక వచ్చిందనేసి. అండ్ దీనికి వచ్చినటువంటి గోటా లేస్తో మనకి దుపట్టా అండ్ దీనికి వచ్చినటువంటి బాటమ్ పీస్ ఎక్సలెంట్గా ఉందండి. ఇది కూడా చాలా ప్రాపర్గా అయితే కనుక వచ్చింది. బ్యాక్ సైడ్ ఫిట్టింగ్తోని ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలాగా లైన్స్తో అయితే కనుక మనకి ఈ విధంగా వచ్చిందండి. ఇది కూడా ఒక మంచి పీసే. అండ్ డిఫరెంట్ సెట్స్ ఉన్నాయండి, 2 పీస్ ఉన్నాయి, 3 పీస్ ఉన్నాయి. అండ్ కాటన్ పైన అయితే కనుక వచ్చిందండి మనకి ఇది 3 పీస్ సెట్ ఇది మనకి. అండ్ ఇదైతే కనుక బాటమ్. కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇది ఓన్లీ 820 రూపీస్ అండి. చక్కని కాటన్ పైన అయితే ఉంది, 820 ఫ్రీ షిప్పింగ్. అది కూడా సమ్మర్ స్పెషల్ అని చెప్పొచ్చు ఇది. ఇది కూడా ఒకసారి దుపట్టా అయితే ఓపెన్ చేస్తాను, కాటన్ పైన మీకు అర్థమవుతుంది ఇంకా లెంత్ అవన్నీ కూడా. అండ్ ఇట్లా వచ్చేస్తుందండి, చక్కగా ఉంది లెంత్ కానివ్వండి, కలర్ కాంబినేషన్ కానివ్వండి, చాలా బాగుందండి. ఇలా ఉంది చూడవచ్చు మీరు. నేను దుపట్టా వేసి ఇట్లా పెట్టేస్తున్నాను. సింగిల్ సైజ్ సింగిల్ కలర్ పైన అయితే కనుక మనకి ఇది అవైలబుల్గా ఉందండి. చూడండి ఈ లెంత్ కూడా బాగా వచ్చింది. అండ్ ఇక్కడ ఇక్కడ ఇలా మంచి పీస్ అండి ఇది కూడా బడ్జెట్ రేంజ్లో, అది మళ్ళీ ఫ్రీ షిప్పింగ్లో కూడా ఉంది. ప్యూర్ కాటన్ అండి. నెక్స్ట్ అయితే కనుక మరొక సెట్, కలర్ కాంబినేషన్ చూడండి ఇది అసలు ఎంత బాగుందో. లైక్ అక్కడక్కడ వచ్చినటువంటి ఈ షిబోరి కాన్సెప్ట్ ఆ ప్రింట్ ఏదైతే ఉందో చాలా బాగా హైలైట్ అయింది. ఫ్రంట్ వర్క్ వచ్చిందండి. కాస్ట్ ఇది మనకి 970, kurti bottom dupatta 3 piece concept అండి. 970 ఫ్రీ షిప్పింగ్. సో కావాలనుకుంటే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకోండి అండి. నచ్చిందనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అవుట్లైన్ అంతా కూడా ఇట్లా రెయిన్బో కలర్స్తో లేస్తో అయితే కనుక దీన్ని ఇంకా కూడా హైలైట్ చేశారు. అండ్ దుపట్టా లెంత్ చూడండి అండి, చాలా బాగా వచ్చింది. 870 free shipping. So S size వారు చేయించుకుంటాము, కొంచెం సైజ్ చేయించుకుంటాం అనుకుంటే కూడా మీరు కూడా తీసేసుకోవచ్చు అండి, అసలు ఆగాల్సిన అవసరం అయితే లేదు. సో రెగ్యులర్ యూస్ కోసం అయితే కనుక ఇలా డిఫరెంట్ కలెక్షన్ అంతా కూడా.
కనుక మనకి
మరొక సెట్ అండి, 3 పీస్ కాన్సెప్ట్లోనే మనకైతే కనుక సింగిల్ కలర్ పైన వచ్చేసింది. 1050 కాస్ట్లో కాటన్ దుపట్టాతో అయితే కనుక మనకి ఇది ఈ విధంగా ఉందండి. సీ గ్రీన్ ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే మనకైతే కనుక చినాన్ మెటీరియల్ పైన అయితే వచ్చేసింది. ఇది బాటమ్.
కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, మంచి పీస్ ఇది కూడా. అండ్ ఇది కూడా ఇంకా పార్టీ వేర్లో చూడండి అండి ఎంత బాగుందో. ఒక దాని మించి ఒకటైతే కనుక వర్క్స్తో, ఫ్యాబ్రిక్ క్వాలిటీతో బడ్జెట్ రేంజ్లో ఈ సెట్స్ అన్నీ ఉన్నాయి. కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇది ఓన్లీ 990 రూపీస్ అండి. వర్క్ చూసారా ఎంత హెవీగా వచ్చిందో, విత్ లైనింగ్లో కంప్లీట్ పార్టీ వేర్ అండి. చక్కగా వచ్చేసింది మనకి ఇది కాటన్ దుపట్టా. నేను ఐడియా కోసం అయితే కొన్ని ఆల్రెడీ ఓపెన్ చేశానండి దుపట్టాస్, సేమ్ ఉంటుంది అది కూడా మనకి. అండ్ సేమ్ మనకి కుర్తీ వచ్చిన మెటీరియల్ పైననే మనకైతే కనుక బాటమ్ అండి ఇట్లా వస్తుంది మనకి కంప్లీట్ సెట్ యొక్క లుక్ అనేది. వేస్తే కూడా ఈ బ్లూ ఎవరికైనా బాగుంటుందండి, వెరీ క్లాసిక్ కలర్ యాక్చువల్గా, అండ్ రాయల్ ఉంటుంది because ఈ వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. సన్న థ్రెడ్ తీసుకుని అయితే కనుక సీక్వెన్స్తో డిజైన్ చేశారండి. నెక్స్ట్ అయితే కనుక మరొక ప్యాటర్న్ ఇది కూడా. కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇది ఓన్లీ 810 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పైన అయితే వచ్చింది. 3 పీస్ సెట్ ఇది కూడా. రెగ్యులర్ బేస్ కోసం అయితే కనుక మనకి చక్కగా ఉంటాయండి ఇవన్నీ. ఆల్రెడీ మీకు రీజనబుల్, ఇప్పుడు ఇంకా కూడా రీజనబుల్. చూడండి ఇది దుపట్టా అండి. అన్నీ కూడా మంచివేనండి మనకైతే కనుక సెట్స్ అన్నీ కూడా. అండ్ మీకు చాయిస్ ఎక్కువ ఉంది కాబట్టి ఒక 3-4 తీసుకోవడానికి ట్రై చేయండి. Then 2000 bill అయితే ఇంకా మీ ప్రైస్ బిల్ పైన 10% ఎక్స్ట్రా డిస్కౌంట్ అయిపోతుంది కాబట్టి మీకు నచ్చింది అనుకుంటే డెఫినెట్గా ఇంకా తీసుకోవచ్చు. అలా కూడా మనకి ఓన్లీ 990, 24 అవర్స్ మాత్రమే లిమిట్ ఉంటుందండి. అండ్ దుపట్టా ఇది కూడా చాలా బాగా వచ్చేసింది, ఇలా వస్తుంది. అవుట్లైన్లో కూడా మనకైతే కనుక పెద్ద బార్డర్లో వచ్చింది లేస్కి. సో చాలా బాగుంది, ఇది కూడా మంచి పీస్ అండి నైరా పైన అయితే కనుక. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ మస్లిన్ ప్యాటర్న్ పైన అయితే కనుక వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. బ్రైట్ పింక్ పైన అయితే కనుక చక్కగా వచ్చేసింది వర్క్. 1220 పైన అయితే కనుక మనకి ఇది కాస్ట్ అనేది అవైలబుల్గా ఉంది. ఇది దీనికి వచ్చినటువంటి కాంట్రాస్ట్ కాంబినేషన్ బేబీ పింక్ పైన అయితే కనుక muslin bottom and cotton dupatta అండి. చాలా బాగుంటుంది వేస్తే కూడా. సో ఎస్ సైజ్ వారు తప్పకుండా ట్రై చేయొచ్చండి. ఇదైతే మీకు ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది, అందులో కూడా ఏం డౌట్ లేదు. అండ్ కొన్ని అయితే కనుక మంచి ఆఫీస్ వేర్కి సంబంధించిన సెట్స్ ఉన్నాయండి. సో క్వాలిటీ ఇంకా హై ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ మీద మీకు చాలా రోజులు అయితే కనుక లైఫ్ వస్తుంది అనమాట ఇవి. అండ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. 1490 అండి ఇదైతే కనుక మనకి. ఇది కుర్తీ అండ్ దీనికి వచ్చినటువంటి లెంత్ దుపట్టా అండ్ దీనికి వచ్చినటువంటి బాటమ్ చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. మంచి పీస్ గ్రీన్ కలర్ పైన ఇలా వస్తుందండి, స్ట్రైట్ బాటమ్. ఒకసారి అయితే కనుక దుపట్టా ఓపెన్ చేస్తాను నేను, ఎంత బాగా వచ్చిందో చూడండి. మంచి లెంత్ దుపట్టా ఇది కూడా ఇలా చాలా ప్రాపర్ దుపట్టాస్ ఉంటాయండి. అందులో అయితే కనుక మీకు ఎలాంటి డౌట్ లేదు. అండ్ కంప్లీట్గా సెట్ వేస్తే కనుక లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది ఇదండి. So world wide shipping facilities ఉన్నాయి కాబట్టి మీరు ఏ ప్లేస్లో ఎక్కడ నుండైనా సరే పర్చేజ్ అనేది చేసుకోవచ్చు అండి. రాలేని వాళ్ళు, అదర్ స్టేట్స్ వాళ్ళు, సో మీరైతే కనుక ఆన్లైన్లో కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోవచ్చు అండి. డైలీ అప్డేట్స్ ఉంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మీకు డిఫరెంట్ కలెక్షన్స్ డైలీ చూడొచ్చు. మీ షాపింగ్ అయితే కనుక బెస్ట్ ప్రైస్లో డిఫరెంట్ డిజైన్ త్రూ మీరు షాపింగ్ అనేది చేసుకోవచ్చు. అండ్ కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇది 1225 పైన హై క్వాలిటీ మస్లిన్లో ఇంటర్లాక్ స్టిచ్చింగ్లో చక్కని బ్రాండెడ్ సెట్ అండి.
అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ సేమ్ మనకైతే కనుక పింక్ కలర్లో బ్రాండెడ్లో వచ్చేసింది ప్యాటర్న్. ఓన్లీ కాస్ట్ 1210, ఫ్రీ షిప్పింగ్లో అయితే కనుక అవైలబుల్గా ఉంది. కాంట్రాస్ట్ కాంబినేషన్లో మనకైతే కనుక సెట్ యొక్క లుక్ అనేది చూడొచ్చండి. కాటన్ దుపట్టా, చక్కని లెంత్ దుపట్టాతో అయితే కనుక మనకి 2 షేడ్ పైన వచ్చినటువంటి దుపట్టాతో సెట్ లుక్ అయితే ఇట్లా వచ్చేస్తుందండి. అన్నీ మీకైతే కనుక బెస్ట్ ప్రైస్లో ఉన్నాయండి. మార్కెట్లో ఎక్కడ కూడా ఈ రేట్లలో అసలు మీకు దొరకనే దొరకవు. మీకు ఇందులో ఏది నచ్చి రీజనబుల్ అనిపించినా సెకండ్ కూడా లేట్ చేయొద్దు. వీడియో అప్లోడ్ అవ్వగానే మనకి స్టాక్ అవుట్ అయిపోతూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి పీసెస్. 1175 కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇది 3 పీస్ సెట్ పైన అయితే కనుక పేస్టల్ కాంబినేషన్లో వచ్చినటువంటి మరొక సెట్ అండి. ప్రాపర్ దుపట్టాతో చక్కగా వచ్చింది కలర్ కాంబినేషన్స్. ఇప్పుడు బాగా ట్రెండింగ్ పేస్టల్స్ కాబట్టి ఇవి కూడా కొన్ని designs ఉన్నాయి. సో కాబట్టి మీ చాయిస్ వైజ్గా అయితే కనుక తీసేసుకోవచ్చు. అండ్ దీని కాస్ట్ విషయానికి వస్తే మనకి పడుతుందండి 1170. బెనారస్ పైన అయితే కనుక వచ్చేసింది డిజైన్ అనేది. ఫ్యాబ్రిక్ వచ్చి అయితే కనుక మనకి మస్లిన్ బేస్ అండి. 3 పీస్ కాన్సెప్ట్లో మనకి ఇది కూడా ఒక మంచి సెట్ కాటన్ దుపట్టాతో మల్టీ యూజ్ కూడా చేసుకోవచ్చు మీరు దుపట్టాస్ని. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక డిజైన్కి వెళ్తున్నామండి. కలెక్షన్స్ చూడండి, ఇప్పటివరకు నేను ఒక 30 designs ఈజీగా చూపించేశానండి. సో మంచి ఆఫర్ ఇదైతే కనుక. చాయిస్ ఎక్కువ ఉంది కస్టమర్కి, designs ఎక్కువ ఉన్నాయి కాబట్టి హ్యాపీగా మీకు ఒకటి నచ్చినా, నాలుగు నచ్చినా, 10 నచ్చినా, ఎన్ని నచ్చినా సరే స్టాక్ అవుట్ అవ్వకముందే, పీసెస్ అయిపోకముందే తీసేసుకోండి అండి. అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెసే ఉంటాయండి. కాబట్టి మీకు ఎందులోంచి ఏది నచ్చినా సరే డ్రాప్ అవ్వద్దు, ఫటాఫట్ లేపేసుకోండి. మీకు ఏది నచ్చితే అది. 1050 కాస్ట్, ఫ్రీ షిప్పింగ్ పైన చక్కని ప్యాటర్న్. ఇది కూడా కాటన్ అండి. ఇదైతే కనుక ఇంకా కూడా బడ్జెట్ రేంజ్లో 3 పీస్ కావాలని ఎవరైనా అనుకుంటే ఒకసారి ఇది చూడొచ్చు. 770 దుపట్టా, కంప్లీట్ సెట్ అంతా కూడా కాటనేనండి. ఇది దుపట్టా. అండ్ ఇదైతే కనుక మనకి ఉన్నాయి ఇందులో 690 అండి. అండ్ ఇప్పుడు చాలా వరకు అయితే కనుక కొంచెం నైటీస్ అప్డేట్ అయ్యి ఇట్లా డైలీ వేర్ కోసం అయితే కనుక లైక్ మ్యాక్సీస్ కానివ్వండి, 2 పీస్లో కూడా అప్డేట్ అయ్యేవారు ఎవరైనా ఆలోచించి ఆల్రెడీ చేంజ్ అయినా ఇట్లా బడ్జెట్ రేంజ్లో అయితే కనుక తీసుకోండి. మీకు యూజ్ అండ్ త్రో ఉంటాయి, బడ్జెట్ రేంజ్లో ఉంటాయి. కొద్ది రోజులు వేసి తీసేసినా కూడా మనకి ఏమంత ప్రైస్ అనిపించదు ఇవి. అండ్ ఓన్లీ కాస్ట్ ఇది మనకి 790 2 పీస్ సెట్ అండి. కాటన్ పైన అయితే కనుక చక్కగా వచ్చేసింది. సైడ్లో పాకెట్ కూడా ఉంది దీనికి. చూడండి, మంచి పీస్ అండి. ఇది కూడా చాలా బాగుంది పీస్, ఎక్సలెంట్గా ఉంది. బడ్జెట్ రేంజ్లో మరొక ప్యాటర్న్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ మరో డిజైన్ చినాన్ పైన వచ్చేసింది. అండ్ కాస్ట్ విషయానికి వస్తే మనకి ఇది ఓన్లీ 590. మీరు చూడండి అండి, మార్కెట్ అంతా కూడా 590, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. మీరు ఎక్కడ తిరిగినా సరే దీని అయితే కనుక ఈ కాస్ట్లో పట్టుకురాలేరు. సో మీకు రీజనబుల్ అనిపిస్తే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. Chinon material with lining and interlock స్టిచ్చింగ్లో చక్కని కలర్ పైన అయితే కనుక మనకి ఇది అవైలబుల్గా ఉంది.
మనం ఏదైతే ప్రైజెస్ చెప్తున్నామో ఇవే ప్రైజెస్ అయితే కనుక ఉంటాయండి, ఏ చేంజెస్ ఉండవు. ఏ designs చూపెడుతున్నామో ఇవే ఉంటాయి. కాబట్టి మీరు ఇందులోంచి ఏది నచ్చినా సరే తీసేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కూడా ఇచ్చానండి, తప్పకుండా మీరు ఫాలో అవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియో షేర్ చేయండి అండి. Then వాళ్ళకు కూడా మీ త్రూ బడ్జెట్ రేంజ్లో అయితే కనుక షాపింగ్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది వీడియో. కాస్ట్ విషయానికి వస్తే ఓన్లీ 790, 2 పీస్ సెట్ పైన అయితే కనుక వచ్చింది. ఇదంతా కూడా మనకి సింపుల్గా ఉంది చూడండి. 790 ఎవరైనా అనుకుంటారా? చక్కగా లేదు, పార్టీ వేర్ లాగా మంచి పీస్ అండి. ఇది కూడా single colour, single size. Next అండి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ 890 పైన అయితే కనుక హెవీ పీస్ అండి. ఇది కూడా మనకి లైనింగ్ వచ్చింది రెండిట్లో కూడా, మీకు కుర్తీకి వచ్చింది, బాటమ్కి కూడా వచ్చింది. ఇంటర్లాక్లో అయితే కనుక ప్యాటర్న్ వచ్చింది. దీనికి బాటమ్ కూడా మీరు వేరే వాటికి కూడా సెట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు అండి. ఓన్లీ 890 మస్లిన్ ఫ్యాబ్రిక్ పైన అయితే కనుక కలెక్షన్ అనమాట ఇవన్నీ కూడా. సో తప్పకుండా స్టోర్ విజిట్ అవ్వాలనుకుంటే కూడా రావచ్చండి. సండే మాత్రమే store holiday, Monday to Saturday morning 10:30 నుంచి నైట్ 8:30 వరకు ఓపెన్ టైమింగ్స్. ఎప్పుడైనా వచ్చి మీరు విజిట్ అయ్యి కూడా తీసుకుని వెళ్ళొచ్చు. బట్ ఈ ఆఫర్ మాత్రం ఓన్లీ 24 అవర్స్ పైన ఎమ్స్ వారికి మాత్రమే అవైలబుల్. అండ్ ఎక్సర్సైజ్ చేయించుకుంటామంటే కనుక తీసుకుని వెళ్ళొచ్చు. ఇవండి కలెక్షన్స్. మరో మంచి వీడియోలో మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.